ఒక్కొక్కడు ఒక్కడొక్కడు ఒక్కడు అంటే రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేయాలి, రోజుకోటి కావాలి, నీ వ్యూస్ కావాలి, డబ్బులు కావాలి. బ్రోకర్ నా కొడక, ఈ బ్రోకర్ దందా ఆపేసాయి. ఇంకెన్ని రోజులు చేస్తావురా నా అన్వేష? సిగ్గుందారా వాళ్ళ తల్లిదండ్రులు తిట్టడానికి? అమ్మని దెంగ అమ్మని దెంగేస్తాం, ఏం మాటలురా సుల్లిగా? నీకు అమ్మ ఉంది, నువ్వు కూడా అమ్మకే పుట్టావు. రే అన్వేష, ఇంకెన్ని రోజులు రా ఈ దందాలేందిరా, ఈ బెట్టింగ్ దందాలు ఇంకా ఆపవా? అది ఆపవా? నువ్వు చేయాలనుకున్న పని ఆల్మోస్ట్ అయిపోయింది కదా. betting apps యూట్యూబర్ నీకు కాంపిటీషన్ ఇచ్చే యూట్యూబర్ని బొంద పెట్టాలనుకున్నావు. సో బొంద పెట్టావు, వాళ్ళ మీద వీడియోలు తీసి వ్యూస్ తీసేసుకుని డబ్బులు సంపాదించుకున్నావు, బాగానే పోగేసుకున్నావు కదా. ఇక అయిపోయింది కదా, బంద్ చేయొచ్చు కదా. ఇంకెందుకు రోజు ఒక్కొక్క సెలబ్రిటీని టార్గెట్ చేసి నోటికొచ్చిన సోది సొల్లు వాగడం, వాళ్ళ పర్సనల్ విషయాలు ఎందుకురా నువ్వు? అందులో వాస్తవం ఉందో లేదో మనకు తెలీదు. నువ్వు వాగేది మొత్తం సొల్లు, ఏ టు జెడ్ మొత్తం సొల్లే, సొల్లు తప్పితే ఇంకేం లేదు. వాళ్ళ పోచ్ ఓకే నిజమే అనుకుందాం, నువ్వు ఆగేది నిజమే అనుకుందాం, మరి వాళ్ళ పర్సనల్స్ విషయాలు నీకు ఎందుకురా? నీకు కావాల్సింది betting apps ప్రమోషన్స్ చేయడం ఆగిపోవడమే, ఓకే, బట్ నిషేధించడమే కదా నీకు కావాల్సింది. సో ఇప్పుడు కంప్లీట్గా అందరూ షట్ డౌన్ అయిపోయారుగా, అందరూ వచ్చేసి ఎవడేం చేస్తలేరుగా, రీసెంట్గా అందరూ సైలెంట్ అయిపోయారుగా. మళ్ళీ నువ్వు ఒక్కొక్క సెలబ్రిటీని టార్గెట్ చేసి వీడియోలు తీయడం ఏందిరా? నాకు ఇది నచ్చట్లేదురా. రే గుద్ద మూసుకొని కూర్చోయిగా, లేకపోతే నువ్వు ఇండియాకు వస్తే టోపీ లేపి మరీ నిన్ను దెంగుతారు. అన్వేష్ గుర్తుపెట్టుకో, నా అన్వేషణ, ఇండియాకు వచ్చిన ఉంటే టోపీ లేపి మరీ దెంగుతారు నిన్ను. అర్థమవుతుందో లేదో నీకు నాకు <laughs> తెలియట్లేదు. అసలు ఈ వీడియో నీ వరకు రీచ్ అవుతుందో అవ్వదు కూడా, మ్యాక్సిమం అవ్వకపోవచ్చు, కానీ చెప్తున్నాను. ఆల్రెడీ ఈ సజ్జనర్ సార్ దిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ దిగింది, సో గవర్నమెంట్ కూడా స్పందించింది, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది betting apps గురించి. ఇక ఆపేయచ్చు కదా, రోజు ఒక సెలబ్రిటీని టార్గెట్ చేయడం ఏందిరా నాకు అర్థం కావట్లేదు. ఈ betting apps ఎవడు ఆడతాడరా నాకు అర్థం కావట్లేదు. దేడి దిమ్మగ్గాడు, తలకాయ లేనోడు betting apps ఆడతాడు. ఈ betting apps ఆడేటోడికి గొర్రె తెలివి ఉంటుంది. ఇలాంటి గొర్రెలు బతుకుండడం కన్నా ఒక విధంగా చూసుకుంటే ఇవన్నీ సచ్చుడే కరెక్ట్ నా ఇంటెన్షన్ వరకు. ఎలా అంటానా, ఎలా అంటావో సో చెప్తా, దానికి కూడా చెప్తా. ఈ గొర్రెలకి ఏం తెలియదు, బయట సమాజంలో గురించి ఏం తెలీదు, పెద్దగా నాలెడ్జ్ ఉండదు, తలకాయ ఉంటుంది కానీ దిమాక్ మోకాల్లో ఉంటుంది. ఇలాంటి నా కొడుకులు బతకడం కన్నా సచ్చుడే కరెక్ట్. ఎందుకంటావా, ఇప్పుడు ఇలాంటి గొర్రెలు ఎక్కువ మన సమాజంలో మన చుట్టుపక్కల అంతా తెలివైన వాళ్ళు మంచోళ్ళు జస్ట్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంటే ఉన్నారు, సెవెంటీ పర్సెంట్ మొత్తం గొర్రెలు ఉన్నాయి. ఈ గొర్రెల వల్ల ఏమవుతుంది, సరైన నాయకుడిని మేము ఎన్నుకోలేకపోతున్నాం, మా జీవితాలు సంకనాకిపోతున్నాయి, మా జీవితాలు మడ్డగుడిచిపోతున్నాయి. అలాంటి గొర్రెలు ఏంటంటే సారసీసలకి, మందుబాటిలకు, బిర్యానీలకు వెయ్యికో రెండు వేలకో వాట్లు ఓట్లు వాళ్ళకి గుద్దేయడం, ఎవడిస్తే ఆడికి ఓట్లు గుద్దేయడం, ఇక వాడు వీళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు గెలి గెలిచి ఆడు మా నెత్తినెక్కి కూర్చొని మా జీవితాన్ని సంకనాకిచ్చేస్తాడు. ఎందుకంటే గొర్రెలు ఎక్కువ ఉన్నాయి, మాలాంటి వాళ్ళు మంచి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ ఇది ఇంపాక్ట్ అవుతుంది. అలాంటి రా ఈ రౌడీలు, గుండాలు, ఈ చెత్తనా కొడుకులు అందరూ రాజకీయంలోకి వెళ్ళి మా అలాంటి మమ్మల్ని పాలిస్తూ ఉన్నారు. సో ఏడి కాడికి దోచుకో దొ దొబ్బుతున్నారు. మా జీవితాల్లో మార్పు రాట్లా. అసలు మా జీవితాల్లో నిజంగా చెప్పాలంటే మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇది మ్యాటర్. చాలు, ఇక్కడ నుంచి betting apps బంద్ చేయి, బంద్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా రిక్వెస్ట్. రిక్వెస్ట్ కాదురా రే, గుద్దం మూసుకొని అసలు ఆల్ ఆల్మోస్ట్ నువ్వు అన్నీ చేసేసినావు కదరా అందరినీ. టా ఇప్పుడు ఒక్కొక్కరిని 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 ఎందుకు రా భయ్ ఇంతమంది చేశారని ఒక వీడియో తిట్టే టెన్ మినిట్స్లో ఫలానా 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 మొత్తం ఏ టు జెడ్ ఒకసారి చెప్పేసి, అంటే నీకు ఒక్కొక్కడు ఒక్కడొక్కడు ఒకడు అంటే రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేయాలి, రోజుకోటి కావాలి, నీ వ్యూస్ కావాలి, డబ్బులు కావాలి. బ్రోకర్ నా కొడక, ఈ బ్రోకర్ దందా ఆపేసేయి. ఇంకెన్ని రోజులు చేస్తావురా నా అన్వేష? సిగ్గుందారా వాళ్ళ తల్లిదండ్రులు తిట్టడానికి? అమ్మని దెంగ అమ్మని దెంగేస్తాం, ఏం మాటలురా సుల్లిగా. నీకు అమ్మ ఉంది, నువ్వు కూడా అమ్మగే పుట్టావు కదా, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అది పద్ధతి కాదు, అర్థమవుతుందా? బూతులు బంద్ చేయి, గుద్దం మూసుకొని ఇక betting apps పైన వీడియోలు చేయడం ఆపేసే ఆపేస్తే బాగుంటుంది, అర్థమవుతుందా?